సువీక్షకి డీప్ వార్నింగ్ ఇచ్చాక సురభిని తీసుకుని శివ ఇంపీరియల్ రివర్కి వస్తాడు. ఇద్దరూ రెస్టారెంట్లో ఉండగా సురభి రివర్ అందాలు చూస్తుంటే సతీష్ విందా తన కూతురు లాలిత్యం తీసుకుని శివ దగ్గరికి వస్తాడు. శివ లాలిత్యని రిజెక్ట్ చేస్తాడు. శివ తనని రిజెక్ట్ చేసినందుకు డిసప్పాయింట్ అయిన లాలిత్య అసలు శివ లైఫ్లో ఎవరున్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది. 5 నిమిషాలకి బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న లేడీ ఫుడ్ కార్ట్ తీసుకునొచ్చి శివ ముందున్న టేబుల్ మొత్తం నింపేసింది. ఆమె రావటంతోనే ఫిష్ ఫ్రాగ్రెన్స్ వచ్చింది. ఫిష్ మాత్రమే కాకుండా అన్ని రకాల సీ ఫుడ్స్ అన్నీ ఆ టేబుల్ మీద ఉన్నాయి. ఆ స్మెల్ ఆకలి లేనివాడికి కూడా ఆకలి కలిగించేలా ఉంది. మిస్టర్ శివ, ఫుడ్ రెడీగా ఉంది అని చిరునవ్వుతో అన్న లాలిత్య శివకి కప్లో టీ పోసి మెల్లగా ఆ కప్ని అతని ముందు ఉంచింది. అప్పుడే సురభి వచ్చి శివకి ఎదురుగా కూర్చుంది. శివ మెల్లగా నవ్వి సురభి ప్లేట్లో ఫిష్ ఫ్రై పీస్ని పెట్టాడు. సురభి కొంచెం తిన్న తర్వాత లాలిత్య వైపు చూస్తూ, వెళ్ళి నాకో వైన్ బాటిల్ తీసుకొనరా అని అన్నది. ఓకే అని స్నేహపూర్వకంగా నవ్విన లాలిత్య సురభి వైపు ఇంట్రెస్టింగ్గా చూసింది. లాలిత్య వెళ్ళిపోగానే, శివ, ఇక్కడున్న వెయిటర్స్ అందరూ చాలా అందంగా ఉన్నారు. ఆ అమ్మాయి పెద్ద సినిమా స్టార్లా ఉంది. మరీ ముఖ్యంగా ఈ అమ్మాయి నీ వైపే స్ట్రేంజ్గా చూస్తూ ఉంది. నాకెందుకో అలా అనిపించింది అని అన్నది సురభి. నాకు తెలీదు సురభి, అయినా మీ లేడీస్కి ఇదేం అనుమానం, ఎవరు హస్బెండ్ వైపు చూసినా తట్టుకోలేరు, ముందు తిను అని చిన్న స్మైల్ ఇచ్చాడు శివ. ఓ ఆడపిల్ల మరో ఆడపిల్ల చూసే చూపును అర్థం చేసుకోగలదు. మరీ ముఖ్యంగా ఒక భార్య తన భర్తని ఏ వ్యక్తి అయితే ఎలా చూస్తున్నారు అనేది ఇంకా స్పష్టంగా చెప్పగలదు. లాలిత్య శివని తినేసే కళ్ళతో చూస్తుందని సురభికి అర్థమైంది. What is this? ఇక్కడ బ్యాంక్వెట్ లేదన్నారు, మరిదేంటి? ఈ వ్యక్తి ఎలా తింటున్నాడు? ఈ టేబుల్ నిండుగా ఈ ఫుడ్ ఏంటి? అంటే మీరంతా నన్ను తక్కువ చేసి చూస్తున్నారా? నేను బిల్ కట్టలేనా? అసలు ఏమనుకుంటున్నారు మీరు నా గురించి అని సడన్గా ఓ లౌడ్ వాయిస్ వచ్చింది. ఆ వాయిస్తోనే వైట్ కోట్ వేసుకున్న ఓ వ్యక్తి శివ సురభి తింటూ ఉంటే వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చాడు. ఆ వైట్ సూట్ పర్సన్ వెనకే మరో వ్యక్తి సీరియస్ ఎక్స్ప్రెషన్స్తో వచ్చాడు. ఏంటసలు ఇక్కడేం జరుగుతుంది? మాకు ఫుడ్ లేదన్నారు, కానీ ఇతనికి మాత్రం విందు భోజనం కూడా పెట్టారు. అసలేమనుకుంటున్నారు మీరు మా గురించి? ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారేంటి అని చాలా చిరాగ్గా అన్నాడు ఆ వ్యక్తి. అతని ఎక్స్ప్రెషన్ చూస్తే అతడు తాగొచ్చినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. అతని కళ్ళల్లో ఈవిల్ లుక్స్ కనిపిస్తున్నాయి. అతను అప్పుడే అక్కడికొచ్చిన లాలిత్య వైపు చూస్తూ ఆమెను అలానే కసిగా నకాశిక పర్యంతం స్కాన్ చేస్తున్నాడు. ఆ తర్వాత అతని కళ్ళు సురభిపై పడ్డాయి. వెంటనే అతను తన పెదవులను కొరుకుతూ సురభి వైపు ఒకలా చూశాడు. మిస్టర్ నివాస్, మీరు డ్రింక్ చేసున్నారా? నేనెవరో మీకు అర్థమవుతుందా అని అన్నది లాలిత్య. ఆమె మొహంలో అందమైన చిరునవ్వు మాయమై ఆమె ఫేస్ అగ్లీగా మారిపోయింది. ఆ వ్యక్తికి ఆమె కాస్త భయపడుతుంది. ఓహో, నేనైతే నిన్ను గుర్తుపట్టలేదు, కానీ నువ్వు మిస్ లాలిత్య కదా అని ప్లేఫుల్ లుక్స్తో అన్నాడు నివాస్. అతని ఎక్స్ప్రెషన్ చాలా గర్వంగా మారిపోయింది. అనుకోకుండా మిస్ లాలిత్య తన స్పెట్స్ని తీసేసింది. ఏయ్ లాలిత్య, ఇలా కూడా చాలా అందంగా ఉన్నావు, సూపర్. ఈ కూర్చున్న అమ్మాయి కూడా చాలా అందంగా ఉంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు ఇక్కడికొచ్చి ఇద్దరు బ్యూటీలను చూస్తానని. నన్ను కలిసినందుకు మీకు హ్యాపీగా ఉందా అని సురభి లాలిత్య వైపు అదోలా చూస్తూ అన్నాడు నివాస్. అతని చూపు వాళ్ళిద్దరినీ ఇబ్బందికి గురిచేస్తుంది. ఆ వ్యక్తి శివ యొక్క ఉనికిని అస్సలు పట్టించుకోలేదు. మిస్టర్ నివాస్, వీళ్ళిద్దరూ ఈరోజు ఇక్కడికొచ్చిన విశిష్ట అతిథులు. మీరు ఆల్రెడీ డ్రింక్ చేసున్నారు. ముందు వెళ్ళి రిలాక్స్ అవ్వండి. మీకోసం నేను ఫుడ్ పంపిస్తాను అని అన్నది లాలిత్య. ఆ వ్యక్తి ఎక్కడ శివని రెచ్చగొడతాడో అని లాలిత్య భయపడుతుంది. అతను ఆల్రెడీ డ్రింక్ చేసున్నాడు. చాలా అగ్లీ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉన్నాడు. ఇంకా చెత్త మాటలతో శివకి కోపం తెప్పిస్తే తర్వాత శివ వేసే దెబ్బకి నివాస్ కనిపించకుండా పోతాడు. అనవసరంగా ఇక్కడ గొడవ క్రియేట్ అవ్వకూడదు అని అనుకుంటూ ఉంది లాలిత్య. వాట్, విశిష్ట అతిథా అంటే నీ ఉద్దేశం ఏంటి? మేం విఐపి కాదా? నీకెంత ధైర్యం ఉంటే ఈ మాట నా ముందంటావు? మీ నాన్న తన బిజినెస్ ఇన్వెస్టర్స్ గురించి నాతో మాట్లాడుతున్నాడని నీకు తెలుసా? అసలు నా ముందు విందా ఫ్యామిలీ నాయకులు కోవింద్ సోమేశ్వరే మాట్లాడడానికి ధైర్యం చేయలేదు, నువ్వెలా మాట్లాడుతున్నావు అని చాలా కోపంగా అన్నాడు నివాస్. లాలిత్యకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. సిచ్యువేషన్ తన చేయి దాటిపోతుందని లాలిత్యకి అర్థమైంది. తను భయం భయంగా శివ వైపు చూస్తూ ఉంది. శివ సైలెంట్గా తింటున్నాడు. సురభికి ఇక్కడ ఏదో గొడవ జరగబోతోందని అర్థమై కొంచెం మనసులో టెన్షన్ పడుతూ ఉంది. హలో గాయ్స్, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అందరూ. My dear boys, ఈ ప్లేస్ అంతా క్లియర్ అవ్వాలి. ఈ ఇద్దరు బ్యూటిఫుల్ లేడీస్తో కలిసి నేను ఈరోజు డ్రింక్ చేయాలనుకుంటున్నాను <laughs> అని అరుస్తూ అన్నాడు నివాస్. అతని మాటతో సడన్గా డజన్ మంది సూట్ వేసుకున్న బాడీగార్డ్స్ పరిగెత్తుకుంటూ వచ్చి శివ టేబుల్ని చుట్టుముట్టారు. బాడీగార్డ్స్ శివ వైపు సీరియస్గా చూస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళు కొరియన్ భాషలో మాట్లాడుతున్నారు. ఇప్పుడెలా అన్నట్టుగా భయంగా శివ వైపు చూస్తూ ఉంది సురభి. శివ ఏమాత్రం భయపడకుండా టేబుల్ మీదున్న ఫ్రై చేసిన ఫిష్ పీస్ని సురభి ప్లేట్లో వేసి, it's okay Surabhi, నువ్వు ఈ ఫిష్ని టేస్ట్ చేయి అని చాలా కూల్గా అన్నాడు. శివ యొక్క లైట్ ఎక్స్ప్రెషన్ చూసిన సురభి తన మనసులో సెక్యూర్గా ఫీల్ అయ్యి టెన్షన్ నుంచి తేరుకొని శివ ఇచ్చిన ఫిష్ పీస్ని తింటుంది. నివాస్ శివ వైపు అసంతృప్తిగా చూశాడు. ఈ వ్యక్తిని ఇక్కడి నుంచి గంటేయండి అని వెంటనే తన మనుషులకి గట్టిగా అరిచి చెప్పాడు నివాస్. మిస్టర్ నివాస్, మీరు అనవసరంగా ఫైర్ అవ్వకండి. ఈ ఇద్దరు మా విందా ఫ్యామిలీకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ గెస్ట్లు అని చాలా ఆతృతగా కొరియన్ బాడీగార్డ్స్ని ఆపడానికి ముందుకొచ్చింది లాలిత్య. విందా ఫ్యామిలీకి చెందిన ఎల్డర్ శివకి కోపం తెప్పిస్తే ఆ తర్వాత పరిణామాలు ఎవ్వరూ ఊహించలేని విధంగా ఉంటాయి. అది లాలిత్యకి చాలా బాగా తెలుసు. బట్ ఈ వ్యక్తి అనవసరంగా ఇబ్బంది కొని తెచ్చుకుంటున్నాడని ఫీల్ అయింది లాలిత్య. ఫ్యామిలీ యొక్క గ్రేట్ గెస్టా అంటే ఏంటి? అతనికి నాకంటే పెద్ద హోదా ఉందా అని వంకరగా అన్నాడు నివాస్. ఆ మాటతో ఎస్ అన్నట్లుగా చూసింది లాలిత్య. ఆమె ఎక్స్ప్రెషన్కి నివాస్ కళ్ళు ఈవిల్ లుక్స్తో చూస్తూ ఉన్నాయి. మిస్ లాలిత్య, నువ్వు మా 7 స్టార్ గ్రూప్ని చిన్న చూపు చూస్తున్నావా? లాస్ట్ టైం నాతో డ్రింక్ చేయమని నేను నిన్ను అడిగాను, కానీ నేను నిన్ను కోరుకోలేదు. ఈరోజు నేను నిన్ను, నీ వంపు సొంపుల్ని చూసి ఇష్టపడ్డాను. నువ్వీరోజు ఈ వ్యక్తికి అన్నీ సర్వ్ చేస్తూ, వాటర్ కూడా అందిస్తూ ఒక బ్యారర్గా పనిచేస్తున్నావా? కొంపదీసి నిన్ను నువ్వు అతనికి ఇచ్చేయాలనుకుంటున్నావా? ఎవరతను? అతని వల్ల నీకొచ్చిన యూజ్ ఏంటి అని అన్నాడు నివాస్. లాలిత్య నివాస్ వైపు బ్లష్ అవుతూ చూసింది. నిజమే, ఆమె తనని తాను శివకిచ్చేయటానికి రెడీగా ఉంది. కానీ శివ అందుకు సిద్ధంగా లేడు. మిస్టర్ నివాస్, ప్లీజ్, దయచేసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు చాలా డ్రింక్ చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే మీ లైఫ్ ఈ రోజుతో ఎండ్ అయిపోతుంది అని అన్నది లాలిత్య.
వాట్? ఏం మాట్లాడుతున్నావు లాలిత్య? <laughs> చాలా పెద్ద జోక్ ఇది. రేపు మార్నింగ్ వచ్చి చెప్పు, బాగా నవ్వుతాను. ఇప్పుడు నాకంత మూడ్ లేదు. మీ నాన్నకి మా 7 స్టార్ గ్రూప్కి మధ్య ఉన్న బిజినెస్ రిలేషన్ గురించి నీకు తెలుసో లేదో, నువ్విక మాట్లాడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను అని పొగరుగా అన్నాడు నివాస్. ఆ వెంటనే అతను సురభి వైపు చూసి, హలో మిస్, హలో, నా పేరు నివాస్, నేను గుజరాత్ నుండి వచ్చాను. నా గురించి నువ్వు వినే ఉంటావులే అని పల్లికిలిస్తూ చెప్పాడు. నివాస్ ఒక జిడ్డు ముఖంగాడు, చూడటానికి చాలా అసహ్యంగా ఉంటాడు. సురభి ముఖం చిట్లించి శివ వైపు ఒకసారి చూసి మళ్ళీ నివాస్ని చూస్తూ, మీరెవరో నాకు తెలీదు, దయచేసి మీరు మీ మీద ఫోకస్ పెట్టుకోండి. నాకు మిమ్మల్ని చూస్తుంటే ఫుడ్ కూడా తినాలనిపించడం లేదు అని అన్నది. వాట్? నా మీద నేను ఫోకస్ చేయాలా? అసలు నాలాంటి వ్యక్తి మీలాంటి వాళ్ళకి నచ్చ చెప్పాలని చూడటమే మీ అదృష్టంగా భావించాలి. ఈ కంట్రీలో లేడీస్ చాలా చౌకగా దొరుకుతారు, పైకి మాత్రం చాలా ఓవర్ యాక్షన్ చేస్తారు. బెడ్ వరకు తీసుకెళ్లే వరకు రిజెక్ట్ చేస్తారు. ఎప్పుడైతే వెనుకున్న స్టేటస్ని చూస్తారో అప్పుడు వాళ్ళంతట వాళ్ళే వచ్చి మంచం మీద మాతో పడుకుంటారు. నువ్వు కూడా అంతే అని అన్నాడు నివాస్. అతని కళ్ళు కోపంతో నిండిపోయాయి. ఆ మాటతో సురభి షాక్ అయ్యి శివ వైపు చూసింది. లాలిత్య కూడా ఏం జరుగుతుందో అని వణుకుతూ శివ వైపు చూస్తూ ఉంది. ఏంటి మాట్లాడవు? నీకో విషయం తెలుసా? ఇప్పుడు నువ్వు నీ అంతట నువ్వుగా పూర్ ఉమెన్లా మారిపోయి వచ్చి నాకు లొంగిపోతావు అని చెప్తూ సురభిని పట్టుకోవడానికి చేతిని చాచాడు నివాస్. ఇంతలో సడన్గా అందరికీ ఓ చంప పగిలిన శబ్దం వినిపించింది. అది సురభి చెయ్యి అయితే కాదు. శివ సడన్గా లేచి తను తింటున్న చేతిని గట్టిగా విదిలించి నివాస్ ముఖంపై కొట్టాడు. అంతే, ఒక పెద్ద అరుపు. తర్వాత నివాస్ ఇబ్బందిగా చూస్తూ నేలపై పడిపోయాడు. అతని తల మీద ఒక పెద్ద గిన్నె ఉంది. అతని తల రక్తంతో నిండిపోయింది. తల ముఖం అంతా రక్తం కారుతుంటే అతని ముఖం ఎర్రగా రక్తంతో తడిచిపోయి ఫన్నీగా కనిపిస్తున్నాడు. వెంటనే అతను ఆ రక్తాన్ని చూసుకుంటూ నొప్పితో అరుస్తూ, నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని గట్టిగా అరిచాడు. వెంటనే కొరియన్ బాడీగార్డ్స్ శివని కొట్టడానికి పరిగెత్తారు. శివ చెయ్యి కోపంతో వణుకుతుంది. అతను వాళ్ళ భుజాలపై కొడుతూ ఉంటే ఎముకలు విరిగిన శబ్దం, ఆ వెంటనే వాళ్ళ నోటి నుంచి వచ్చే అరుపు అక్కడున్న అందరికీ క్లియర్గా వినిపిస్తుంది.
కేవలం పదే 10 సెకండ్లు. ఇద్దరు బాడీగార్డ్స్ దయనీయమైన ఏడుపుతో నొప్పితో అక్కడికక్కడే నేలపై కుప్పకూలిపోయారు. అది చూస్తుంటే మిగిలిన బాడీగార్డ్స్కి ఆశ్చర్యంగా అనిపించి భయంగా SHIVA వైపు చూస్తున్నారు. వెంటనే ప్రతి ఒక్కరూ తమ పాకెట్లో చేతులు పెట్టేసి గన్స్ని బయటకు తీసి శివని కాల్చడానికి ట్రిగ్గర్ నొక్కారు. బుల్లెట్స్ సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. సురభి కూర్చున్న చోటే ఉంది. కాని SHIVA మాత్రం ఒక పులిలా గర్జిస్తూ వాళ్ళని ఇష్టం వచ్చినట్లు కొడుతూ ఉన్నాడు. దాదాపు కొన్ని క్షణాలలోనే కొరియన్ బాడీగార్డ్స్ అందరూ దెబ్బలు తిని నేలపై పడిపోయారు. ఆ బాడీగార్డ్స్ అంతా నేల మీద పడిపోయి ఒక్కొక్కరు పందుల్లా అరుస్తున్నారు. వాళ్ళ కళ్ళు భయంతో నిండిపోయాయి. శివకి ఒక స్పెషాలిటీ ఉంది. అతను కొట్టినప్పుడు అతని కదలికలు ఎవ్వరికీ క్లియర్గా కనిపించవు. అతను ఒక్కడే అయినా ఆ బాడీగార్డ్స్ని క్షణాల్లో క్లియర్ చేసేశాడు. ఒకరి తర్వాత ఒకరు కారొచ్చి గుద్దినట్లుగా ఎముకలు విరిగిపోయి నొప్పులొస్తుంటే ఏ క్షణంలోనైనా చచ్చిపోయేలా ఉన్నారు. ఓ my God, ఎవరు నువ్వు అని అపనమ్మకంగా SHIVA వైపు చూశాడు నివాస్. అతని కళ్ళు భయంతో నిండిపోయున్నాయి. SHIVA సీరియస్గా నివాస్ వైపు చూస్తూ తన చేతుల్ని దులుపుకొని, మా ఫుడ్ ఏదో మేం తింటూ ఉంటే వచ్చి పాడు చేశావు. అది ఎంత తెలివి తక్కువ పని. తాగి నిద్రపోతూ వచ్చి నా భార్యని టచ్ చేయాలని చూస్తావా అని తన ఎదురుగా ఉన్న టీపాట్ని తీసుకుని నివాస్ వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఏ క్షణంలోనైనా అది అతని నెత్తిమీద పడొచ్చు. ఇప్పుడు SHIVA నివాస్‌ని ఏం చేస్తాడు? నివాస్ చూస్తూ ఊరుకుంటాడా? దీనివల్ల శివకి కొత్త ప్రాబ్లమ్స్ తలెత్తబోతున్నాయా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.